Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి హ్యాండ్స్ ఆధ్వర్యంలో ఆగ్రో ఫారెస్ట్ పైన రైతులకు అవగాహన కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి విరూపాక్షి రెడ్డి ఫంక్షన్ హాల్లో శనివారం హ్యాండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆగ్రో ఫారెస్ట్ ట్వంటీ ఇరవై నాలుగు ఇరవై ఐదు programme కార్యక్రమంలో భాగంగా agro forest పైన రైతులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
ఫీల్డ్ కోఆర్డినేటర్స్ ఎవరైతే ఉన్నారో, ప్రాజెక్ట్ కోఆర్డినేటర్స్ ఎవరైతే ఉన్నారో, కేవలం ఆరు నెలల్లోనే ఆరు లక్షల మొక్కలు నాటించిన ఏకైక సంస్థ Trees and Hands. So that Anantapuram లాంటి ప్రాంతంలో లీడర్స్ ఉన్నారు, కర్మల్ నాగిరెడ్డి గారి మనోహరు.
ఈ సందర్భంగా హ్యాండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ సీఈఓ నారాయణ స్వామి మాట్లాడుతూ ఆగ్రో ఫారెస్ట్ ప్రోగ్రాం రెండు వేల ఇరవై నాలుగులో మొక్కలు నాటే కార్యక్రమం విజయవంతం కావడంతో రైతులకు ఆగ్రో ఫారెస్ట్ పైన పలు సూచనలు, సలహాలను తెలిపారు.
ఆయన చెప్తున్నారు, ఇలాంటి ఏరియాస్కి ఇలాంటి ప్రాజెక్ట్స్ తీసుకురావడం ఒక ఎత్తు అయితే, సరైన లబ్ధిదారుని ఎంపిక చేసుకొని వాళ్ళకి చెట్లు ఇవ్వడం అనేది ఇంకొక ఎత్తు అనేది ఆయన చెప్తున్నారు ఇందాక. అదేవిధంగా మీకు ఇచ్చిన చెట్లకు సంబంధించి ఆ చెట్లు నాటుకున్నారా లేదా, నాటుకుంటే ఏ విధంగా నాటుకున్నారు, మోడల్ ప్రకారం నాటుకున్నారా?
అనంతరం ప్రాజెక్టు అమలు, కార్బన్ క్రెడిట్స్, పర్యావరణ ఒప్పందాలు, విస్తీర్ణ ప్రయోజనాలు, శిక్షణాల గురించి తెలుసుకోవడానికి ఈ కార్యక్రమం నిర్వహించామన్నారు.
సో మా టీం మిమ్మల్ని ఇబ్బంది పెట్టారా ఏమైనా? ఏం లేదు, అంతా హ్యాపీగా ఉన్నారు.
గ్రామాల్లో కార్పొరేట్ మద్దతు లభించడం పట్ల రైతులు హర్షం వ్యక్తం చేశారు.
సో మా వాళ్ళు వచ్చి ఈ చెట్టు ఎక్కడ నాటావు, ఆ చెట్టు ఎక్కడ నాటావు ఎప్పుడు అడగలేదు, మీరు పక్కాగా నాటారు.
చాలా మంది రైతులు ఇలాంటి అవగాహన కార్యక్రమాలు చేయాలని అభిప్రాయాలు వ్యక్తం చేశారు.
సో చెట్లు నాటిన తర్వాత మనకు డబ్బులు ఇచ్చే సంస్థలు ఏవైతే ఉన్నాయో, Infosys, ఆ సంస్థ
అనంతరం hands C E O Narayana Swamy drip irrigation ప్రయోజనాల గురించి, పండ్ల మొక్కలను అడవి జంతువుల ద్వారా గురించి, పండ్ల మొక్కలను అడవి జంతువుల దాడుల నుంచి నివారించుకోవడానికి ఎలాంటి పద్ధతిని అనుసరించాలని రైతులకు సూచించారు. ఈ కార్యక్రమంలో హ్యాండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ సీఈఓ నారాయణ హ్యాండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ సీఈఓ సత్యనారాయణ స్వామి, పీపుల్స్ నుండి పెంచల్ కుమార్, ఇఫ్కో నుండి మహబూబ్ వలి, స్వీట్స్ డ్రీమ్స్ సీఈఓ సెట్రీస్ regional manager Manohar, programme manager Peeravali, P C O Shiva hands సేవా సంస్థ సిబ్బంది పాల్గొన్నారు.
ఫీల్డ్ కోఆర్డినేటర్స్ ఎవరైతే ఉన్నారో, ప్రాజెక్ట్ కోఆర్డినేటర్స్ ఎవరైతే ఉన్నారో, కేవలం ఆరు నెలల్లోనే ఆరు లక్షల మొక్కలు నాటించిన ఏకైక సంస్థ Trees and Hands. So that Anantapuram లాంటి ప్రాంతంలో లీడర్స్ ఉన్నారు, కర్మల్ నాగిరెడ్డి గారి మనోహరు. ఆయన చెప్తున్నారు, ఇలాంటి ఏరియాస్కి ఇలాంటి ప్రాజెక్ట్స్ తీసుకురావడం ఒక ఎత్తు అయితే, సరైన లబ్ధిదారుని ఎంపిక చేసుకొని వాళ్ళకి చెట్లు ఇవ్వడం అనేది ఇంకొక ఎత్తు అనేది ఆయన చెప్తున్నారు ఇందాక. అదేవిధంగా మీకు ఇచ్చిన చెట్లకు సంబంధించి ఆ చెట్లు నాటుకున్నారా లేదా, నాటుకుంటే ఏ విధంగా నాటుకున్నారు, మోడల్ ప్రకారం నాటుకున్నారా? సో మా టీం మిమ్మల్ని ఇబ్బంది పెట్టారా ఏమైనా? ఏం లేదు, అంతా హ్యాపీగా ఉన్నారు. సో మా వాళ్ళు వచ్చి ఈ చెట్టు ఎక్కడ నాటావు, ఆ చెట్టు ఎక్కడ నాటావు ఎప్పుడు అడగలేదు, మీరు పక్కాగా నాటారు. సో చెట్లు నాటిన తర్వాత మనకు డబ్బులు ఇచ్చే సంస్థలు ఏవైతే ఉన్నాయో, ఇన్ఫోసిస్, ఆ సంస్థ ఫీల్డ్ కోఆర్డినేటర్స్ ఎవరైతే ఉన్నారో, ప్రాజెక్ట్ కోఆర్డినేటర్స్ ఎవరైతే ఉన్నారో, కేవలం ఆరు నెలల్లోనే ఆరు లక్షల మొక్కలు నాటించిన ఏకైక సంస్థ Trees and Hands. So that Anantapuram లాంటి ప్రాంతంలో లీడర్స్ ఉన్నారు, కర్మల్ నాగిరెడ్డి గారి మనోహరు. ఆయన చెప్తున్నారు, ఇలాంటి ఏరియాస్కి ఇలాంటి ప్రాజెక్ట్స్ తీసుకురావడం ఒక ఎత్తు అయితే, సరైన లబ్ధిదారుని ఎంపిక చేసుకొని వాళ్ళ చెట్లు ఇవ్వడం అనేది ఇంకొక పెద్ద అది ఆయన చెప్తున్నారు ఇందాక. అదేవిధంగా మీకు ఇచ్చిన చెట్లకు సంబంధించి ఆ చెట్లు నాటుకున్నారా లేదా, నాటుకుంటే ఏ విధంగా నాటుకున్నారు, మోడల్ ప్రకారం నాటుకున్నారా? సో మా టీం మిమ్మల్ని ఇబ్బంది పెట్టారా ఏమైనా? ఏం లేదు, అంతా హ్యాపీగా ఉన్నారు. సో మా వాళ్ళు వచ్చి ఈ చెట్టు ఎక్కడ నాటావు, ఆ చెట్టు ఎక్కడ నాటావు ఎప్పుడు అడగలేదు, మీరు పక్కాగా నాటారు. సో చెట్లు నాటిన తర్వాత మనకు డబ్బులు ఇచ్చే సంస్థలు ఏవైతే ఉన్నాయో ఇన్ఫోసిస్, ఆ సంస్థ.
నా పేరు నారాయణ స్వామి, నేను హ్యాండ్స్ సిఇఓ. ఇక్కడ ఈరోజు ప్రధానంగా కార్యక్రమం ఏంటంటే ఆగ్రో ఫారెస్ట్రీ ప్రోగ్రాం పైన ఒక state holders stake holders consultancy అనే ఒక మీటింగ్ చేస్తున్నాము. ఇందులో ప్రధానంగా మన గుంతకల్ నియోజకవర్గంలో మూడు మండలాలు గుత్తి, పామిడి, గుంతకల్ ఈ మండలాల్లో ఎక్కువగా ఇచ్చాము. అదే కాకుండా గార్లదిన్నె సింగనమల మండలంలో కూడా కొంతమంది ఫార్మర్స్కి ఇచ్చాము. ఈ ఫార్మర్స్ తరఫున మొత్తంగా మేము ఈ సంవత్సరమే మూడు లక్షల వరకు మొక్కలు నాటాము ఆగ్రో ఫారెస్ట్రీ ప్రోగ్రాం కింద. దీంట్లో దాదాపుగా నాలుగు వందల యాభై మంది రైతులు ఉన్నారు. ఈ రైతులందరూ కలిసి ఒక పన్నెండు వందల యాభై ఎకరాల్లో ఈ మొక్కలు అనేది నాటారు. దీంట్లో ప్రధానంగా ఏంటంటే ఇది agro forestry programme. Agro forestry అంటే ఏంటంటే ప్రధానంగా పండ్ల తోటలతో ప్రధాన భూమిలో నాటుకుంటే అడవి మొక్కలు ఎర్రచందనము, మహాగని లాంటివి బార్డర్ చుట్టూ వేసుకుంటాము. వేసుకోవడం వల్ల అడవి వాతావరణము వ్యవసాయ భూమిలోకి వస్తుంది కాబట్టి మనకు వేడి తగ్గిస్తుంది. అదేవిధంగా గాలిని కూడా తీవ్రత తగ్గించేసి కాయలు అట్లా రాలుకోకుండా చూస్తుంది. మరి ముఖ్యంగా భూమి సారవంతమవుతుంది. చీకత్తాకు చిలకలన్నీ కూడా పైన ఎత్తు చెట్ల మీద గుడ్లు పెట్టడం వల్ల మనకు పంట తెగుళ్ళు, పురుగుల దాడి ఇదంతా కూడా తగ్గిపోతుంది. ఈ విధంగా అడవి వాతావరణం ఉండడం చేత మనకు మంచిగా అగ్రో ఫారెస్ట్రీ వస్తుంది. రైతులకి ఇదంతా కూడా సక్సెస్గా చేసుకున్నారు కాబట్టి ఈ సక్సెస్ ప్లాంటేషన్ని ఓపారి కూర్చొని మాట్లాడుకుంటే బాగుంటుందని చెప్పేసి ఒక రెండు వందల మంది రైతుల్ని ఇక్కడ ఆహ్వానించాము. అంటే ప్రతి కమిటీ నుంచి, విలేజ్ కమిటీ ఉంటుంది, కమిటీ నుంచి ఇద్దరిద్దరు రైతులు వచ్చారు. ఈ ప్రోగ్రాం కింద మాట్లాడుకుంటాము. ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ నుంచి చెట్లు పెరగడానికి కావాల్సిన ప్లాన్స్ అన్నీ కూడా ఇక్కడ జరుగుతాయి. ఇక్కడ మనము కత్తెర్లు, వేపపిండి, వేప నూనె అన్నీ కూడా ఆర్గానిక్లోనే ఇస్తాం మనము. డ్రమ్స్ కూడా ఇస్తున్నాము, వేస్ట్ డికంపోజరు, చాలా విషయాలు అంటే అన్నీ కూడా బయో కెమికల్స్ లేకుండా బయో కెమికల్స్ ఇస్తాము. దీని ద్వారా వాళ్ళ చెట్లు పెంచుకొని ముందుకు జాగడానికి వీలవుతుంది. ఇది రైతులకి వీళ్ళు చెట్లు నాటేదే కాకుండా వాళ్ళ పండ్లు, వాళ్ళ పంటలు కూడా పెట్టుకుంటున్నారు. ఈ విధంగా చే చేయడం వల్ల మన ఏరియాలో ముందు గ్రౌండ్ నట్ పండేది, అట్లా కాకుండా కొంత హంద్రీనీవా నీళ్ళు వచ్చినాయి, భూగర్భ జలం బాగుంది కాబట్టి ఆగ్రో ఫారెస్ట్ కింద పెట్టినప్పుడు నిరంతర ఆదాయం వస్తుంది రైతుకి. అందుకోసరానికి ఈ దిశగా తీసుకుపోతే రైతులు కొంత ఏరియా కూడా బాగుంటుంది. ఈ దీనివల్ల కొంత పంట రావడం వల్ల మనకు వలసలు కూడా ఉండవు. మంది కరువు ప్రదేశం కాబట్టి ఈ ప్రదే కరువు ప్రదేశంలో కొంత ఎడారీకరణ అరికట్టి, వలసలను అరికట్టి వ్యవసాయం రైతులకు, వ్యవసాయ కూలీలకు గ్రామంలో జీవనోపాధి కలిగించాలనేది ముఖ్య ఉద్దేశం. Thank you.